है प्रोग्राम वो प्रोग्राम हमेशा जमात इस्लामी पूरे इंडिया में कर रखी है ताकि हिंदू मुसलमान और सिख ईसाई है आपस में एक दूसरे के खुशी में एक दूसरे के जो है ईद त्यौहार के दर्जे शामिल हों और हिंदुस्तान के अंदर जो यूनिवर्सिटी यूनिटी है डाइवर्सिटी के अंदर क्योंकि हमारी सोसाइटी ब्लोर चुका यहाँ पे कई मजहब है कई जवान तो आपस में हम कई सालों से सदियों से जो है बिजली के एटी लेकर रहते हैं तो हमारे अंदर और गरीबी हो, हो आपस के अंदर प्यार भाईचारा बढ़े उसके लिए जो है जमाते हैं पूरे हिंदुस्तान के अंदरिटी के, के लिए भारत की उन्नति के लिए तरक्की के लिए और लड़ाई झगड़ों को मिटाने के लिए नफरत को बिटाने के लिए हमेशा काम करती है तो उसके लिए ये प्रोग्राम जो लगाया गया है इससे पहले हम लोग कई पोलिटिकल पार्टी के लीडर्स को बुलाते थे जो कि इलेक्शन फोट रहने की वजह से खास सफर तो मुझे बुलाए जैसे इलेक्ट्रॉनिक प्रिंट मीडिया के लोगों को और एजुकेशन से टीचर्स के लिए ऐसे कई प्रोग्राम मुझे थोड़े थोड़े कर रहे हैं तो आज आपको तो जो है जो भी प्रिंट है इलेक्ट्रॉनिक मीडिया के दोस्त हैं हमारे उनको आज बुला कर रमजान का ईद का यूनिटी का एक मैसेज है देना चाहें तो हमारी कोशिश यही है कि हमारे अंदर से जो नफरत है जो दूरियाँ हैं वो दूर हो तो कब दूर होती है जब आप ऐसे प्रोग्रामों में आते हैं और बैठते हैं एक दूसरे की बात को सुनते हैं एक दूसरे के गीत त्यौहार है जाते हैं तो ये सब चीज़ें हमारे लिए इतिहास तक और आपस के अंदर प्रेम बढ़ता है तो यही हमारी कोशिश है इसी के लिए आपको बुलाया गया है हमारे जो पक्ता है शेख मुसेन साहब जहाँ के लीडर हैं वो आपके सामने बेवकूफ़ मेरे आपके सामने तमाम बातें और रखी है मैं उम्मीद करता हूँ कि और भी आपके दोस्त मीडिया के जो आपके वो आएंगे

ఎనభై సంవత్సరాల నుండి పనిచేస్తున్న సంస్థ భారతదేశంలో అందరినీ కలిపే ప్రయత్నం చేస్తూ సమాజంలో శాంతి సోదరభావాన్ని తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా ఇలాంటి సమావేశాలు ఇద్దరు విందులు విలా అనే కార్యక్రమాలు చేస్తూ వస్తున్న సంస్ సంస్థ ప్రత్యేకించి రంగాన్ పండుగైన తర్వాత ఏద్ ఈ అంటే పండగ మీ తెలుసు విలావ్ అంటే కలవడము అందరం కూర్చొని మాట్లాడుకోవడము ఒక సమ్మేళనము ఆత్మీయ సమ్మేళనము పేరిట దేశవ్యాప్తంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ వస్తున్న సంస్థ ధార్మిక సామాజిక సంస్థ జమా చేస్తాయి మరి గతంలో కూడా మీరు ఈ విషయాలు చాలాసార్లు విని ఉండవచ్చు అయినా ఈ సందర్భం కాబట్టి కొన్ని విషయాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను ఈ యొక్క మాసానికి ఈ నెలకు చాలా ప్రాముఖ్యత ఉంది ఎందుకు ఉంది అని అంటే ప్రపంచవ్యాప్తంగా ఎవరైతే ముస్లిమ్స్ ఉన్నారో దేవునిపై విశ్వాసం తీసుకొచ్చిన వాళ్ళని పెడుతున్నారో వాళ్ళంతా క్రమం తప్పకుండా నెల రోజుల పాటు ఉపవాసాన్ని పాటించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తున్న విషయం మరి దీనికి ఆ ప్రాముఖ్యత ఏమిటి అంటే సర్వ మానవాళి కొరకు అందరి కొరకు మానవలందరి కొరకు మనుషులందరి కొరకు చివరిగా వచ్చిన గ్రంథం ప్రజలకు సమాజానికి ఒక రెండు మార్గాన్ని ఒక మంచి మార్గాన్ని సరైన మార్గాన్ని వచ్చిన అద్భుత గ్రంథం దివ్యాపురాణం మరి ఈ దివ్యపురాణం ఏదైతే ఉందో ఒక అపోహ అపార్థం ఉంది ఏమంటే ఈ దివ్యపురాణం సాగర గ్రంథం అని చెప్పి ముస్లింల గ్రంథం అని చెప్పి ఒక అపోహ ఏ విధంగా అయితే దూరపుల మునుపు దగ్గర కోసం కాబట్టి తగిన తెలుసు వాస్తవం మరి సర్వ మానవాళి వచ్చే కాబట్టి మనం తెలుసు తెలుసుకునే ప్రయత్నం చేయక మిడిమిడి జ్ఞానంతో దీనిపై తప్పుడు ఆరోపణలు చేయడం వస్తుంది చేస్తున్నారు దీనివల్ల ప్రజల ఒక అగాధం ఏర్పడది ఈ అగాధాన్ని తొలగించే ప్రయత్నంలో భాగంగా ఈ యొక్క సమాజంలో మేము కూడా బాగా కాబట్టి ఈ యొక్క అగ్రహం గురించి ముస్లింల గురించి ఇస్లాం ధర్మం గురించి ఏదైతే అపార్థాలు ఉన్నాయో దాన్ని తొలగించే ప్రయత్నం చేస్తూ అందరినీ కలిపే ప్రయత్నం చేస్తున్న ఈ సంస్థ దాంతో భాగంగానే రోజు ఇక్కడ ఈ సమావేశము ఏర్పాటు చేయడం జరిగింది మరి మనం దిల్పురానికి చూస్తే ఎక్కడ కూడా ముస్లిం గ్రంథం చెప్పబడలేదు ఈ గ్రంథంలో సుస్థిక అల్లాహ్ సుస్కర ఒక పవర్ వాస్తవానికి అంటే నాస్తికులైనా ఆస్తికులైనా నాస్తికులు ఆస్తికులు ఆస్తికులు వేరు వేరు నాస్తికులుతారు అయ్యా లేరు లేదు వాస్తవానికి చూపిస్తా అని చెప్తాను సరే వాళ్ళ వలన వాళ్ళ దుఃఖ వలన సరే రెండో విషయం ఒకవేళ లేడు ఉన్నాడు అనే మధ్యన లేడు అని చెప్పడానికి కూడా ఆస్కారం లేదు ఉన్నాడు అని చెప్పడానికి కూడా మన లేదు కాబట్టి ఒక పవర్ పనిచేస్తుంది మొత్తం ఒక ఎలాంటి ఇబ్బందులు లేకుండా రాత్రిం ఏర్పడుతున్నాయో అవి అల్లగా అంటే వాస్తవానికి ఒక పవర్ పనిచేస్తుంది మూలం ఒక పవర్ పనిచేస్తుంది కాబట్టి ఆ పవర్ అంటున్నాం సైంటిఫిక్ గా శాస్త్రీయంగా సాంకేతికంగా గాడ్ అంటున్నాం ఒక పవర్

ఎక్కడైతే సమాజంలో అల్లక్కలు భయంతేతుందో ఎక్కడైతే అనాక్ష కంత అక్కడ ఆ భూమిపై ఆ ప్రాంతంలో ఆ దేశానికి ఒక రుచి రావడం జరిగింది ఆవిరంగా వచ్చిన వాటిలో చివరిగా ఉత్తేన మా ప్రాంత మొహమ్మద్ మంత్రాలతో నాదాపుగా పదిహేను మంద సంవత్సరం క్రితం కరక్ ప్రాంతంలో తెచ్చి మన భారత రాజ్యాంగం ఇప్పుడు ప్రమాద స్థాయికి చేరినట్టు విషయం మనందరికీ తెలుసు ఒకప్పుడు మన అందరం ఎట్లా అవుకుంటే భిన్నత్వంలో ఏకత్వం కులాలు వేరైనా మతాలు వేరైనా అందులో సోదర భావంతో మెరిగినటువంటి భారతదేశం ఈ రోజు భారతదేశానికి ప్రపంచంలో లేక ఒక గుర్తింపు ఉన్నది ఏ దేశకు పోయినా భారతీయుడు అంటే కొట్లాటలు ఉన్నాయి లఫ్డాలు వేయడం ఒక శాంతి కమోదులుగా మనకు ఇన్వైట్ చేసుకోవడం సందర్భాలు ఈ మొన్నటి వరకు కానీ ఇప్పుడు అవి అమో అవి ఆదరించిపోతున్నాయి ఎందుకంటే మనది భిన్న కాకుండా ఏదైతే మన భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రియాపుల్స్ అంటే భారత రాజ్యాంగ పీఠిక ఆ పీఠిక నుంచి లౌకికం అనే పదాన్ని తీసివేస్తున్నారు భారత రాజ్యాంగం నుంచి లౌకికం అనే పదాన్ని తీసివేస్తున్నారు ఈ తీసివేసిన తర్వాత మన మధ్యలో అంతర్యాలకు పెరిగిపోయి మన భారతదేశంలోనే మనం విచ్చలవిడిగా అంటే ఒక కుల పరంగా మతపరంగా కొట్లాడటం మన మధ్యలో భావదాల పెరిగిపోయి కొట్టుకునే పరిస్థితి ఏర్పడే పరిస్థితి ఆచరిస్తున్నది కాబట్టి దయచేసి మీరు నీడమిత్రుల ఏంటంటే మేము చిన్న కార్యక్రమం చేసినా అందరూ మాకు సపోర్ట్ ఉండి మేము ఎందుకంటే ఒక జాతి ఐక్యత కోసం ఈ రోజు చేస్తున్నటువంటి హుసేన్ సాబ్బా ఐక్యత భారతదేశం వేరైనా మతాలు జాతి బిడ్డలతో చేస్తున్నటువంటి కార్యక్రమాలకు మీరు సపోర్ట్ ఇవ్వాలా మీరు మా కార్యక్రమాన్ని కూడా అందరికి తెలియక ప్రయత్నించాలని అవకాశం ఇచ్చిన హుసేన్ సాబ్ తర్వాత అసలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వచ్చిన వారిందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా జై